మధ్యలో ఎక్కింది అంటే అది మన విజయం, కేసీఆర్ విజయం అక్కడే ఉంది. కేసీఆర్ శక్తి కానీ బీఆర్ఎస్ పార్టీ శక్తి కానీ కొద్దిమంది నాయకులలో లేదు. నాయకుల చూపు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మీద ఉంటుంది ఎక్కువ మందిది. కానీ కార్యకర్తల చూపు అంతా కూడా కేసీఆర్ మీద ఉంటుంది, కేసీఆర్ చూపు తెలంగాణ మీద ఉంటుంది. అందుకోసమే ఇరవై ఐదేళ్ల ప్రస్థానం అయినా కూడా ఈ పార్టీ పుట్టి పుట్టినాడు కొద్ది మందితో కేసీఆర్ ఎంబడి ప్రారంభమైనా కూడా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ కానీ మీరు కానీ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి చాలామంది కానీ ఎప్పుడో తెలంగాణ వస్తుందో ఎప్పుడో అధికారం వస్తుందో తెలియనికుండానే మనం ఒక ప్రస్థానం మొదలుపెట్టినాం, విజయవంతంగా ముందరికి పోయినాం. అమరుల త్యాగాలు తోడైనాయి, ప్రజలు ఏకమైనరు, సంఘటితమైనరు, తెలంగాణ సాధించుకున్నాం. పదేళ్లు అద్భుతమైనటువంటి రీతిలో తెలంగాణను అభివృద్ధి చేసుకున్నాం. అదంతా మన కళ్ళ ముందు ఉంది. కేసీఆర్ అభివృద్ధి చేయలేదని కాంగ్రెస్ పార్టీకి ఓటేయలే. పదేళ్లలో తెలంగాణలో మేలు జరగలేదని కాంగ్రెస్ ఓటేయలే. ప్రజలు కాంగ్రెస్ చేసినటువంటి భారీ మోసపు మాటలను, భారీ వాగ్దానాలను ఆశపడి నమ్మిండ్రు. మనం ఆశపడితే తప్పకుండా మోసం జరుగుతుంది. ఆలోచన చేస్తే ఎప్పుడు మోసానికి గురిగాం. ఆశపడ్డ ప్రతి సందర్భంలో కూడా మోసపోతాం మనం. అది చరిత్ర రుజువు చేస్తూ ఉంది మనకు. కేసీఆర్ చేస్తున్న అన్ని ఎల్లడిగా ఉన్నాయి కదా, ఎవడన్నా ఎక్కువ ఇయ్యాల్సిందే కానీ తక్కువ ఇస్తాడా, ఎవడన్నా దాన్ని ముట్టుకుంటాడా అని అనుకున్నారు ప్రజలు. కేసీఆర్ ఇచ్చే పదివేలు ఎట్లా వస్తాయి, వీడు పదిహేను అంటున్నాడు కదా అని నమ్మిండ్రు. ఎక్కువ చెప్పినప్పుడే ఇందులో మోసం ఉందని గ్రహించాలి ప్రజలు. అక్కడ పొరపాటు చేసింది, అది ఆ పొరపాటుని ఇప్పుడు మనం గుర్తు చేయాలి. పదిహేను వేలు అనగానే బోల్తా పడ్డాం, కౌలు రైతులకు అనగానే బోల్తా పడ్డాం, కూలీలకు ఇస్తారనగానే బోల్తా పడ్డాం, అత్త కోడలు కలిపి పైసలు ఇస్తామనగానే బోల్తా పడ్డాం. ఒక్కటి కాదు, రెండు కాదు, అన్ని మోసమే జరిగిపోయినాయి. ఇలా రాష్ట్రంలో ఏం కనిపిస్తుంది? ఏం చూడకూడదు అనుకోని మనం తెలంగాణను సాధించుకొని పట్టుబట్టి అభివృద్ధి చేసినామో మళ్ళా అవి మన కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. పదేళ్ల కాలంలో ఆత్మహత్యలు లేని తెలంగాణ నిర్మించినటువంటి కేసీఆర్ సాక్ష్యంగానే ఆయన కళ్ళ ముందే ఇలా అదే తెలంగాణలో కాంగ్రెస్ వచ్చినాక ఈ ఆరు వందల రోజులలో ఆరు వందల మంది రైతుల ఆత్మహత్యలు జరిగినటువంటి ఒక దుఃఖాన్ని మనం చూస్తున్నాం. పదేళ్ల కాలంలో ఏ ఊళ్ళో ఏ రైతు ఎదురు చూసే పని లేకుండా స్టాక్స్ ను అందుబాటులో పెట్టి ఎరువులను సరఫరా చేస్తే ఇలా ప్రతి మండలంలో చెప్పుల లైన్లతోన యూరియా కోసం ఎదురు చూసేటువంటి దుస్థితిని చూస్తున్నా.
కరెంటు ఎన్నిసార్లు పోతుందో ఎన్నిసార్లు వస్తుందో తెలియని పరిస్థితిని చూస్తున్నాం. కృష్ణా గోదావరులకు నీళ్లొచ్చి ఈడ వానలు తక్కువ పడ్డా పైన పడ్డ వానలతోన, మహారాష్ట్ర కర్ణాటకలో పడ్డ వానలతోన రెండు నదులు ఉప్పొంగి రెండు నెలల కిందనే సముద్రంలోకి పోతా ఉంటే మనతోన ఉండేటువంటి ప్రాజెక్టుల నీళ్లు ఇడవనికే చేత కానటువంటి సన్నాసి సర్కార్ ఈ రేవంత్ సర్కార్. నీళ్లుండి ఎవడన్నా ఇంత దరిద్రపు కొట్టు పరిపాలన మనం ఎన్నడూ కూడా చూడలే.